అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీకాంత్ గారి గురించి మాట్లాడుకుందామండి. శ్రీకాంత్ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి ఇరవై మూడున జన్మించారు. వీరి తండ్రి గారి పేరు పరమేశ్వరరావు గారు. వీరి ఊరు మేకావారిపాలెం, కృష్ణా జిల్లా. అయితే వీరు గంగావతికి వలస వెళ్ళారు. శ్రీకాంత్ భార్య పేరు ఊహ. ఆమె కూడా ఒక సినీ నటి. వీరికి ముగ్గురు పిల్లలు. శ్రీకాంత్ గారు ఫస్ట్ సినిమా పీపుల్స్ ఎన్కౌంటర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిగా తొంభై ఒకటిలో వచ్చింది. విలన్గా చేశారు ఆ సినిమాలో. శ్రీకాంత్ గారు ఫస్ట్ విలన్గా సహాయ నటునిగా చేశారు. ఫస్ట్ సినిమా హీరోగా చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదు తాజ్మహల్లో హీరోగా చేశారు శ్రీకాంత్ గారు. ఇక అప్పటి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదండి. నూట ఇరవై చిత్రాల పైనే చేశారు. అయితే శ్రీకాంత్ గారికి వచ్చిన అవార్డులు చెప్తానండి. Mahatma Gandhi special jury award, Shankar Dada M B B S ఉత్తమ సహాయ నటుడు ఫిలింఫేర్ అవార్డు, గోవిందుడు అందడు అందరి వాడేలే ఉత్తమ సహాయ నటుడు ఫిలింఫేర్ అవార్డు, సరైనోడు సైమా అవార్డు ఉత్తమ సహాయ నటుడుగా, ఉత్తమ సహాయ నటుడు సంతోషం పదిహేనవ సంతోషం ఫిలింఫేర్ అవార్డు సరైనోడు, సైమా అవార్డు అఖండ, ఒక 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 రాష్ట్ర నంది అవార్డు తీసుకున్నారండి శ్రీకాంత్ గారు. ఒక ఫిలింఫేర్ సౌత్ అవార్డును అందుకున్నారు. స్వరాభిషేకం సినిమాకి ఉత్తమ చలనచిత్రంగా జాతీయ అవార్డు వచ్చింది స్వరాభిషేకం సినిమాకి. ఆ సినిమాలో శ్రీకాంత్ గారు కూడా ఉన్నారు. శ్రీకాంత్ గారు నాలుగు భాషల్లో నటించారు: తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం. శ్రీకాంత్ గారు నటించిన చిత్రాల పేర్లు చెప్తాను. పెళ్లి సందడి, తాజ్మహల్, వినోదం, ఆమె, కూతురు, ఎగిరే పావురమా, మా నాన్నకు పెళ్ళి, ఊయల, పండగ, తిరుమల తిరుపతి వెంకటేశ, ఓ చిన్నదాన, కలిసి నడుద్దాం, పిల్ల నచ్చింది, పంచదార చిలక, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ప్రేయసి రావే, దీవించండి, మనసులో మాట, మాణిక్యం, ఖడ్గం, ఇంగ్లీష్ పెళ్ళం ఈస్ట్ గోదావరి మొగుడు, నిన్నే ప్రేమిస్తా, దేవుళ్ళు, అప్పు చేసి మావిడి మీద ఒట్టు మీ ఆవిడ చాలా మంచిది, తప్పు చేసి పప్పుకూడు, అమ్మో ఒకటో తారీఖు, తారక రాముడు, కన్యాదానం, గిల్లి కజ్జాలు, ఆహ్వానం, అబ్బాయి గారు. ఇన్ని సినిమాల్లో నటించారండి శ్రీకాంత్ గారు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.